ఈరోజు మనం చేయబోయేది కడై చికెన్ కర్రీ. ముందుగా ఇనుప కడాయిలో 4 పావుల నూనె వేడి అయ్యాక 3 బగారా ఆకులు, హాఫ్ టేబుల్ టీ స్పూన్ సాజీరా, 4 పచ్చిమిర్చి తరుగు, ఒక పెద్ద ఉల్లిగడ్డ తరుగు వేసుకొని ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయాక ఫ్రెష్గా కడుక్కున్న చికెన్ వేసి బాగా కలుపుకోవాలి. చికెన్ నుండి వాటర్ సపరేట్ అయ్యాక 2 లేదా 3 టేబుల్ టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవారు ఇంకొంత కారం వేసుకోవచ్చు. ఆ తర్వాత చికెన్ మసాలా, ధనియాల పొడి వేసి వేయించుకోవాలి. కర్రీ నుండి ఆయిల్ సపరేట్ అయ్యాక 3 పండు టమాటాల నుండి తీసిన రసం వేసి నూనె పైకి తేలే వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసి వేయించాలి. కర్రీ చివరిలో ఒక కట్ట కొత్తిమీర తురుము వేసుకొని కలుపుకోవాలి. ఈ చికెన్ రెసిపీ మీకు కానీ నచ్చితే మీరు ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Please do subscribe my YouTube channel. Thank you.